ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున భారీ వర్షం, రెండు వందల సంవత్సరాల తర్వాత చాలా భారీ వర్షం కురిసింది. ఇక్కడ దాదాపు పదిహేడు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం కురిసింది Vijayawada మాత్రమే, కంటిన్యూస్గా ఫైవ్ అవర్స్. ఇది మురళీనగర్లో ఎస్ఆర్ ప్యారడైజ్ నుంచి చూస్తున్న టాప్ వ్యూ నుంచి. ఇది వెస్ట్లో, అక్కడ మాత్రమే నీళ్లు నిలిచాయి. అది జస్ట్ ఒక వన్ ఫీట్ కూడా ఉండవు అవి. అవంతా కూడాను రెసిడెన్షియల్ ఫ్లాట్సే. అవి కట్టేసామంటే అవంతా కంప్లీట్గా డ్రైనేజ్లోకి వెళ్ళిపోతాయి. ఇటువైపున ఇది శక్తి కళ్యాణ మండపం, అక్కడ కనిపిస్తున్నది సోనో విజన్ కదా. ఇక్కడ ఎక్కడ కానీ నీళ్లు నిలవలేదు. నిన్న కురిసిన భారీ వర్షానికి ఎక్కడ చూడు లోతట్టు ప్రాంతాలంతా జలమనే జలమయమయ్యాయి కదా. కానీ ఇక్కడ అలాంటి ఇదేం లేదనమాట. ఈ కార్నర్లో ఇది కూడా రెసిడెన్షియల్ ఫ్లాట్సే. ఇక్కడంతా కూడాను జస్ట్ వన్ ఫీట్ కూడా లేవు వాటర్ ఇదంతా కూడాను. ఇక్కడ కూడా ఈ ఇదంతా అది పీవీఆర్ ఐకాన్ అని ఒక బిల్డింగ్ బిల్డింగ్ అది అపార్ట్మెంట్స్. అక్కడ మాత్రం కొద్దిగా వాటర్ నిలిచింది, అది కూడా జస్ట్ వన్ ఫీట్ వాటర్. అంతా ఇదంతా పొలాలు కదా, అది ఈ పొలాల వల్ల అక్కడ వాటర్ నిలవడం సహజం. అది ఇల్లు కట్టేశారంటే తర్వాత ఆ ఇబ్బంది ఏమీ ఉండదు. తర్వాత అక్కడ ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంకు. తర్వాత అక్కడ వివాన్ ఇది. ఇక్కడ ఎక్కడ కానీ వాటర్ అనేదే లేదు. అక్కడ వచ్చి చెరువు ఉంది, అక్కడ ఒక చెరువు ఉంది, అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి ఆ చెరువు. ఇంకొక చెరువు ఏంటంటే ఇట్లా సౌత్ ఈస్ట్లో ఈ బిల్డింగ్ అవతల చెరువు ఉందన్నమాట. ఒరిజినల్గా చెరువు ఉంది. ఆ చెరువుకి యువతల చాలా వరకు ఇబ్బందులు ఏం లేకుండా ఆ తక్కువ వాటర్ అక్కడ కనిపిస్తున్నది, తక్కువ వాటర్. సో ఈ వీడియో యొక్క లక్ష్యం ఏంటంటే ఎక్కడ వాటర్ నిలవదు అని చెప్పటానికి. ఇక ఎస్ఆర్ ప్యారడైజ్కి సౌత్ సైడ్ అంటే ఎంట్రన్స్ సైడ్ కనుక వచ్చి చూస్తే ఇవంతా కూడాను పొలాలు, పొలాల్లో ఫ్లాట్స్ వేశారు ఇక్కడంతా. ఇది కూడా జస్ట్ ఒక వన్ ఫీట్ అంతకంటే ఎక్కువ లేవు. గడ్డిమోపు ఇవన్నీ చూడొచ్చు మనం. అక్కడంతా కూడాను వాటర్ నిలిచింది కదా, అవన్నీ కూడాను రెసిడెన్షియల్ ఫ్లాట్సే. సో ఇక్కడెక్కడ వాటర్ నిలిచే అవకాశం లేదు. ఇంకా చెరువు అంటే అక్కడ కనిపిస్తున్న కాంపౌండ్ వాల్ ఉంది, ఆ కాంపౌండ్ వాల్కు అవతల ఉన్నది చెరువు అన్నమాట. అక్కడ బోటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కానూరు, ఆ కానూరు దగ్గర. ఇంకా అక్కడ తప్ప ఇంకెక్కడ కానీ వాటరు పెద్దగా నిలిచిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. అది మొగల్రాజపురం కొండలు, గుణదల కొండలు అవన్నీ కూడాను. సో ఇక్కడ రోడ్లో ఇది ఎస్ఆర్ ప్యారడైజ్ నుంచి వచ్చే రోడ్డు, ఇది ఎస్ఆర్ ప్యారడైజ్ నుంచి వచ్చే రోడ్డు. ఇది ఎక్కడైనా వాటర్ నిలిచిందేమో చూడండి, ఎక్కడ లేదు. రోడ్డు మీద ఎక్కడ వాటర్ నిలిచిన దాఖలాలు ఏమి లేవు. కాబట్టి this is safest place in Vijayawada. అక్కడైతే ఉంది వాటర్, అది కూడాను కామినేని హాస్పిటల్కి దగ్గరలో. అంటే చెరువులు ఉండడం సహజమే కదా. సో దాదాపు ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఎక్కడ చెరువులు కూడా.